హలో ఎవ్రీవన్, ఎప్పుడో నా చిన్నప్పుడు చూసానండి సర్కస్. అది కూడా మా స్ట్రీట్స్లో వేసే సర్కస్ అనమాట. మన కాకినాడలో మొట్టమొదటిసారిగా బింగో సర్కస్ అయితే వచ్చేసిందండి. క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో, నాకైతే భలే అనిపించింది. చాలా ఎగ్జైట్మెంట్తో అయితే వెళ్ళాను అనమాట. నిజంగా సర్కస్కి ఇంతమంది ఇంట్రెస్టింగ్గా ఉంటారా అని నేనైతే ఫస్ట్ టైం అనిపించింది నాకు ఇలా ఇంతమంది జనాల్ని చూసి. ఇదంతా కూడా ఎంట్రన్స్ లుక్ అనమాట, పార్కింగ్ ప్లేస్ అదంతా కూడాని. అండ్ ఇక్కడ మొత్తం ఓవరాల్గా 3 షోస్ జరుగుతున్నాయి పర్ డే. సో మీకు క్లియర్గా డీటెయిల్స్ అన్నీ నేను ఇస్తాను. సో మనం లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత వ్యూ అనమాట ఇదంతా కూడా. నైట్ అయితే సూపర్గా ఉంది. యాక్చువల్లీ డే టైం కన్నా నాకైతే నైట్ బెటర్ అని అనిపించింది అనమాట. నేనైతే 4 PM ఆ టైంకి వెళ్ళాను, ఆ షోకి వెళ్ళాను. ఈ లోపలికి వెళ్తే చూడండి, మేము వెళ్ళేసరికి మొత్తం అంతా కూడా ఫుల్ అయిపోయింది అనమాట. ఎక్కడో మూలను కూర్చొని చూడాల్సి వచ్చింది. సో అందుకే మనం ఎర్లీగా టికెట్స్ బుక్ చేసుకుని వెళ్తే బెటర్ ఏమో అని అనిపించింది. మేమైతే చాలా డిలే అయిపోయాము. అండ్ ఇక్కడ క్రౌడ్ అయితే మాత్రం మామూలుగా లేదు. ఇంతమంది క్రౌడ్ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అండి, సర్కస్ అంటే ఎంతమందికి ఇంట్రెస్టా అని అనిపించింది నాకు. మెయిన్లీ పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. మనకేంటంటే ఎక్కడ బోర్ కొట్టదనమాట. కొన్ని కొన్ని మూవీస్కి వెళ్ళినా లేదంటే వేరే వేరే ప్లేస్కి వెళ్ళినా మనకి ఎంతో కొంత బోర్ అనేది అనిపిస్తుంది. బట్ ఇది అలా అనిపించలేదు. షో అనేది మనం పెట్టిన టికెట్ ప్రైస్కి వర్త్ అని అనిపించింది నాకైతే. నా ఒపీనియన్ మీతో షేర్ చేస్తాను. ఈ అమ్మాయి చూడండి తాడు పట్టుకుని ఎలా తిరిగేస్తుందో. యాక్చువల్లీ వీళ్ళు చేసే ఇవన్నీ కూడా చాలా ధైర్యం ఉండాలండి బాబు, అసలు ఎలా చేస్తారా ఏంటా అని. నాకైతే మనం చూసే వాళ్ళకి టెన్షన్గా అనిపిస్తుంది, వాళ్ళైతే చాలా ఈజీగా చేసేస్తారు. బట్ ఈజీగా చేస్తారు అనే కంటే దాని వెనక వాళ్ళు పడే కష్టం చాలా ఎక్కువగా ఉండే ఉంటుంది, లేదంటే అంత ఈజీగా చేయరు కదా. సో ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు అయితే సో అక్కడికక్కడే డ్రెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట వాళ్ళది. అది ఎలా అవుతుంది అనేది కూడా అస్సలు మనం గెస్ చేయలేము. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లైక్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయన్నమాట సర్కస్లో. చాలా చాలా బాగా అనిపించింది. అండ్ లోపలంతా కూడా మనకేమీ ఇరుకుగా కానీ లేదంటే లైక్ ఉక్కబెట్టడం కానీ గాలి వేయకపోవడం కానీ ఇలా ఏం లేదనమాట. చాలా ప్రశాంతంగా మనం సర్కస్ని చూస్తూ ఎంజాయ్ చేస్తాము. బట్ ఎర్లీగా వెళ్తే చాలా బెటర్. లేట్గా వెళ్ళామంటే సీట్స్ అనేది మనకి కొంచెం ఇబ్బంది, బ్యాక్ సైడ్కి వెళ్ళి చూడాల్సి వస్తుంది అనమాట. అండ్ ఇంకా ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు యాక్టివిటీ అనేది చేస్తున్నారు. అండ్ ఇతనైతే బాల్స్తో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేశారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలాంటివి మనం అయితే అస్సలు చేయలేం కదా, ట్రై కూడా చేయలేము యాక్చువల్లీ. అండ్ మీలో ఎవరైనా సర్కస్ చూసుంటే మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి.
ఇక్కడైతే ఇతను జార్లో ఉన్న వాటర్ అంతా తాగేస్తారు. తాగేసి మళ్ళీ దాన్ని ఫిల్ చేస్తారనమాట. అది అసలు ఎలా అయింది, మొత్తం అంత వాటర్ ఒకేసారి తాగడం ఎలా సాధ్యమైంది అనేది నాకైతే నిజంగానే డిఫరెంట్గా అనిపించింది. ఇలాంటివి ఇంకా చాలా జరిగాయి. అంటే 3 షోస్ అన్నాను కదా, 3 షోస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయనుకుంటా. సో ఒక్కొక్కరు ఒక్కొక్క షోకి ఒక్కొక్కలాగా ఉంటాయని విన్నాను. నేను వెళ్ళిన షోలో ఇవి చేశారనమాట. సో ఈ అమ్మాయి అయితే బాడీని ఎలా పడితే అలా ఫోల్డ్ చేసేస్తుందండి బాబు. అసలు ఆ ఫ్లెక్సిబిలిటీ ఎలా వస్తుందో కానీ వీళ్ళకి, మనకి ఏదైనా చిన్నది ఇలా మడత పడితేనే ఏదో ఫ్రాక్చర్ లాగా పెయిన్ లాగా ఫీల్ అవుతాం కదా. బట్ తిను ఏంటంటే ఓవరాల్ బాడీ అంతా కూడా మొత్తం ఎలా అంటే అలా తనకి నచ్చినట్టు ఫోల్డ్ చేసేస్తుంది అనమాట. ఇదొకటి నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. సో ఖచ్చితంగా డైరెక్ట్గా చూడాల్సిన సర్కస్ అనమాట ఇది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇలాంటిది మన కాకినాడలో కానీ మ్యాక్సిమం చాలా చోట్ల ఉండదు. I think హైదరాబాద్లో ఉంటుందేమో. సో ఫస్ట్ టైం ఇలాగ మన కాకినాడలో బింగో సర్కస్ అనేది. అండ్ ఏ షో అయినా సరే ఇలాగే క్రౌడీగా ఉంటుందట, నేనైతే విన్నాను. మేమైతే మా ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళిపోయాం. చూసారు కదా స్టార్టింగ్ మొత్తం పిల్లలతో పాటు అందరం కూడా వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ వీళ్ళిద్దరూ అయితే రింగ్ పైన చేసిన యాక్టివిటీస్ అయితే అసలు మనకి నిజంగా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట. చాలా బాగున్నాయి మొత్తం ఓవరాల్గా. టికెట్స్ ప్రైస్ కూడా నేను వీడియో ఎండింగ్లో ఇస్తాను. సో మన పేజ్లో ఇంకా ఎలాంటి అప్డేట్స్ కావాలి మీకు అనేది కామెంట్ చేయండి. చాలామంది ఏంటంటే అప్డేట్స్ ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతున్నారు. బట్ నాకు యూట్యూబ్లో పెట్టే ప్రతి వీడియోకి ఏంటంటే తక్కువ రెస్పాన్స్ అనేది వస్తుంది అనిపిస్తుంది. అందుకే నాకు ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను. సో మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది ఖచ్చితంగా ఉంటేనే నేను మోర్ అప్డేట్స్ అనేది మీకు ఇవ్వగలుగుతాను. సో మీరు చూసి అలా వెళ్ళిపోకుండా లైక్ చేయడం, లేదంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం కానీ, అండ్ మోర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తే ఇంకా రీచ్ బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. అందులో కూడా నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు. సో వీళ్ళైతే ఇంకా నెక్స్ట్ లెవెల్. అండ్ ఆ మౌత్తో పట్టుకుని రౌండ్ తిరగడం అనేది అసలు ఎలా సాధ్యమని నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మనకైతే పళ్ళు ఊడిపోతాయి, వాళ్ళకైతే మాత్రం చాలా డిఫరెంట్గా చేశారనమాట. ఇలా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా సర్కస్లో చాలా చాలా ఉన్నాయి. సర్కస్ అంటే అందరికీ ఐడియానే ఉంటుంది, బట్ మనం ఎక్కువగా టీవీలో చూస్తూ ఉంటాము. ఇదైతే డైరెక్ట్గా మనం దగ్గరుండి చూస్తున్నట్టు చాలా చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఈ అమ్మాయి అయితే రింగ్స్తోనైతే చాలా యాక్టివిటీస్ చేసింది, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ నాకైతే ఓవరాల్గా బింగో సర్కస్ అయితే సూపర్గా అనిపించింది. ఇక్కడ క్రౌడ్ చూసి, ఇది నేను వెళ్ళినప్పుడు షో క్రౌడ్ అనమాట. ప్రతి షోకి క్రౌడ్ ఇలానే ఉంటుందంట. నాకైతే చాలా అనిపించింది. సైకిల్స్తో కానీ వీళ్ళు పడే కష్టం అయితే మాత్రం నిజంగా హ్యాట్సప్ చెప్పాలి వీళ్ళకి. ప్రాణాలు తెగించి చేసేవి కూడా ఉన్నాయన్నమాట. అలాంటివి చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది వీళ్ళంతా కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చి ఉంటారు అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఈ బైక్ రైడ్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అసలు ఇది ఎలా చేశారు అండ్ దీనికి ఎలా సాధ్యమైంది అనేది నాకు ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్లా ఉందన్నమాట. సౌండ్తో పెడతాను, చిన్న విజువల్ చూడండి. మెయిన్ ఈ బాల్లో చేసిన ఈ బైక్స్తో చేసింది ఏదైతే ఉందో అదైతే నాకు ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ అనమాట. అది ఎలా సాధ్యం అసలు అని చెప్పేసి అందరూ కూడా చాలా ఎగ్జైటింగ్గా చూసారు. మొత్తం అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోయారు. ఈ సర్కస్కి ఇది హైలైట్ అని చెప్పొచ్చు. ఇంకా చాలా హైలైట్స్ ఉన్నాయి. సర్కస్ మొత్తం నేనే చూపించేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ డైలీ 3 షోస్ ఉంటాయన్నమాట. మధ్యాహ్నం 1 గంటకి, సాయంత్రం 4 గంటలకి, రాత్రి 7 గంటలకి. టికెట్స్ ప్రైస్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అడ్రస్ వచ్చేసి మన కాకినాడలో JNTU ఉంటుంది కదా, JNTU ఆపోజిట్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో అయితే పెట్టారు.